Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నిన్ను కొర చెప్పేవాళ్ళు, నిన్ను ఎత్తి చూపేవాళ్ళు, నువ్వు కష్టంలో ఉండేటప్పుడు ఎవ్వరు కూడా నీతో ఉండరు. నీతో వచ్చి నీ కష్టాన్ని పంచుకోరు, నీకు ఆరుదలగా ఎవ్వరూ నిలవరు తల్లి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలని చెప్పి బాబాగారు మనకు ఒక ఈరోజు సందేశం అందిస్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబాగారని ఒక మంచి కథ రూపంలో మీతో షేర్ చేయబోతున్నాను. ఆ కథ ఏంటి అంటే, ఒక ఊర్లో దామోదరం అనే వ్యక్తి నివసిస్తూ ఉంటాడు. తన పెళ్ళాం పిల్లలతో నివసిస్తూ ఉంటాడు. ఇతను చాలా ధర్మంగా, న్యాయంగా, నిజాయితీగా ఉంటారు. ఎవరైనా వచ్చి సహాయం అని చెప్పి అడిగినప్పుడు సహాయం తనకున్నంతలో సహాయం చేస్తూ ఉంటాడనమాట. అలా చేస్తూ ఉండేటప్పుడు అతని మీద ఎన్నో విమర్శలు, ఎన్నో కుట్రచాట్లు, ఎన్నో అతని మీద వచ్చి నిందలు. ఎందువల్లంటే ఎప్పుడైనా ఎవరైనా అప్పు అడిగినా లేకపోతే సహాయం అడిగినా చేసే వ్యక్తి లేదు అని లేనప్పుడు లేదు అన్నప్పుడు వాళ్ళు వెంటనే వచ్చి అలగతారనమాట, కోప్పడతారు. దామోదరాన్ని మంచివాడు కాదు అని ముద్ర వేసేస్తాడు. ఇతను మాకు మాత్రమే డబ్బులు ఇవ్వరు, మాకు మాత్రమే సహాయం చేయరని ఒక ఆ వ్యక్తి మీద ముద్ర వేసేస్తారనమాట. ఇలా బయట వాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా అంతే. ఎందువల్లంటే ఇతని వల్ల మనకు చెడ్డ పేరు వస్తుంది, మనం ఏం అనుభవించటం లేదు, ఈయన నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, ఈ సహాయం, వీటి గుణాల వల్ల మనం ఏం ఎదగటం లేదు, ఇతను బతక నేర్చిన వాడు కాదు, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలియకుండా డబ్బుల్ని వృధాగా చేసేస్తూ ఉంటాడు, మనకంటూ ఏం లేకుండా చేశాడు, ఒక లగ్జరీ లైఫ్ని మాకు ఇవ్వలేదు అని చెప్పి తన భార్య బిడ్డలు కూడా అతని మీద కొన్ని ఆరోపణలు అనేవి చేసి అప్పుడప్పుడు దెప్పి పొడుస్తూ ఉంటారనమాట. ఇదన్నీ విన్న దామోదరం ఒకరోజు మనసు అనేది విరిగిపోతుంది. నేను మంచిగా ఉన్నాను, అందరితో న్యాయంగా నిజాయితీగా ఉన్నాను, నా వల్ల అయినంత సాయం చేస్తున్నాను, అయినా ఎందుకు నేను చెడ్డవాడిగా నా మీద ఇన్ని విమర్శలు అని చెప్పి తన మనసులోనే మదన పడుతూ ఉంటాడు. అలా ఒకరోజు తన ఊరి చివర ఒక చెట్టు కింద ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు, ఆశ్రమం పెట్టున్నాడు అని చెప్పి ఈయనకి తెలియపరుస్తుంది. సరే, ఈ జ్ఞానుల దగ్గరకి వెళ్తే ఏదైనా మనకు మంచి సజెషన్ అనేది ఇస్తారు అనే ఉద్దేశంతో దామోదరం ఆ ముని దగ్గరికి వెళ్తాడనమాట. ఆ జ్ఞాని దగ్గర జరిగిందంతా చెప్తాడు. సరే, నీకు నేను చెప్పేదాన్ని కూడా కూడా నీ నీ పరిస్థితి నాకు అర్థమైంది, నీ సమస్య నాకు అర్థమైంది, కానీ నీకు నేను కొన్ని సందేశాలు అడ్వైజులు చెప్పేది చెప్పేదానికంటే కూడా ప్రాక్టికల్గా నీకు చూపిస్తే మంచిది అనే ఉద్దేశంతో నేను పక్క ఊరికి తీసుకెళ్తాడు ఆ జ్ఞాని. దామోదరం జ్ఞాని పక్క ఊరికి వెళ్ళి ఒక అనాథాశ్రమం, ఒక ఆశ్రమం నడుపుతూ ఉంటాడు ఒక అతను. అక్కడికి వెళ్ళి ఉంటాడనమాట. ఆశ్రమం అంటే అన్నదాన సత్రం అనేది నడుపుతూ ఉంటాడు. మధ్యాహ్న సమయం అయింది, అందరూ భోజనం తిని కిందకి బయటికి వెళ్తూ ఉంటారు, కొంతమందికి లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ అక్కడ ఒక వాకిట్లో నిలబెట్టి ఇక్కడ ఉండు, వచ్చే జనం ఏం మాట్లాడుకుంటున్నారో విను, విని నాకు చెప్పు అంటాడనమాట. అప్పుడు ఇంకా ముని ఒక చెట్టు కింద కూర్చుంటాడు. దామోదరం ఆ వాకిట్లో నిలబడితే వచ్చే పోయే వాళ్ళందరూ అబ్బా ఏ ఒక కొంతమంది ఏంటి మాట్లాడుకుంటున్నారంటే, చాలా మంచి వ్యక్తినా, ఏమ్మా కడుపారా ఆకలి తీర్చాడు, చల్లగా ఉండాలి ఇతను భార్య బిడ్డలని కొందరు చెప్తాడు. కొంతమంది ఏంటంటే ఇతను వాళ్ళ నాన్న అలివిగాని సొత్తు అనేది చేర్చిపెట్టాడు, ఆ ఏ పాపపు సొమ్ము ఆ పాపం అంతా తొలగించుకోవటానికి ఇలా అన్నదానం పెడుతున్నారని కొంతమంది చెప్తారనమాట. కొంతమంది ఏం చేయాలో లెక్క, డబ్బు అంటే లెక్క లేక ఇలా ఖర్చు పెట్టేస్తున్నాడు అని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏంటంటే అదే పాపపు సొమ్ము అని కొంతమంది చెప్తారనమాట. ఇట్లాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. అప్పుడు జ్ఞాని దగ్గర జ్ఞాని దగ్గరకు వచ్చి ఆ ఋషి, ఏం దామోదరం ఏం విన్నావు అంటే, ఏంటి ఈ వ్యక్తి ఎవరో ఈ అన్నదాన సత్రం నడిపే అతను ఇంత మంచి పని చేస్తున్నాడు, పేదలకు ఆహారాన్ని ఇస్తూ వాళ్ళ ఆకలి తీరుస్తున్నాడు, అయినా ఇన్ని విమర్శల, కొంతమంది బాగుండాలని కోరుకున్నా చాలామంది ఇతని మీద విమర్శలు, దెప్పి పొడుపు మాటలు, అతను ఏదో తప్పు చేస్తున్నాడు అని మాటలు మాట్లాడుతున్నారు, ఎలా వీళ్ళకి మనసు వస్తుంది, ఏంటి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి దామోదరం అమాయకంగా అడుగుతాడనమాట. సరేరా వాళ్ళందరివి విన్నావు కదా, లోపల అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిని చూద్దాము అని చెప్పి ఆ గదిలోకి, అన్నదాన సత్రం లోపల లోపల నుంచి ఒక గదిలోకి వెళ్తాడు. ఆ గదిలో ఒక వ్యక్తి కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడనమాట. అవి వీళ్ళని చూడగానే ఆ వ్యక్తి లేచి వాళ్ళకి చాప వేసి కూర్చోండి స్వామి అని చెప్పి కూర్చోబెడతారనమాట. వాళ్ళకి అంటే ఏదో పర్టికులర్ నార్మల్గా ఒక మర్యాద అనేది చేసి కూర్చోబెడతారు. ఎందుకు స్వామి ఇలా వచ్చారు అంటే, ఏం లేదు, ఒక విషయం అనేది దామోదరం అడగాలంట అంటే, ఏంటి దామోదరం అడుగు అని చెప్పి ఆ వ్యక్తి చెప్తాడు. అప్పుడు దామోదరం ఇలా అంటాడు, మీరు ఇంత మంచి పని చేస్తున్నారు, కానీ మీ మీ గురించి బయట ఏమనుకుంటున్నారో తెలుసా అని. తెలుసు, ఎందుకు తెలీదు, కొంతమంది మేము బాగుండాలి, నా కుటుంబం పిల్ల పాపలతో బాగుండాలని కోరుకుంటారు, కొంతమంది వీడికి పొగురు, డబ్బున్నదనే అహంకారంతో ఇట్లా డబ్బు ఖర్చు చేస్తున్నారంటారు, కొంతమంది ఇది పాపపు సొమ్ము, ఆ పాపాన్ని తొలగించుకోవటానికి చేస్తున్నారంటారు, మరికొందరు ఏంటంటే ఇతనికి డబ్బు అంటే లెక్కలేదు, వాళ్ళ నాన్న ఏకచకంగా డబ్బులు సంపాదించేసి పెట్టి పెడితే ఈయన విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు, ఇట్లాంటి ఆరోపణలు ఎన్నో నేను వినున్నాను, నాకు తెలుసు అని ఆ అన్నదాన సత్రం నడిపే అతను చెప్తాడనమాట. అయితే ఇదంతా వేసి బాధ వేయదా అని అడుగుతాడు దామోదరు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్తాడంటే, బాధ ఎందుకు, నాకు నచ్చిన పని చేస్తున్నాను, నేను ఒక వ్యాపారం చేస్తున్నాను, అందులో మంచి లాభాలు, నేను అనుకునేదానికంటే రెండింతలు మంచి లాభాలు వస్తున్నాయి. అంత డబ్బులో కొంత డబ్బు పేదాల ఆకలి తీర్చాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక పూట ఒక వంద మంది పేదవాళ్ళకి అన్నం అనేది పెడుతున్నాను. ఇందులో కొంతమంది మంచి ఒక కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నేను మంచి పని చేస్తున్నానని నా మనసుకు తెలుసు. కాబట్టి ఎవరి మాటలు నేను లెక్క చేయను. నా మనసుకు ఏదైతే ధర్మం అనిపిస్తుందో అది తప్పకుండా చేస్తాను. ఇది అన్యాయం కాదు, ఇది అధర్మం కాదు, ఇది ఒక ధర్మ ఒక ధర్మం చేసే ఒక పని, ఒక మంచి పని చేస్తున్నాననే తృప్తి నాకుంది. కాబట్టి ఎవరి మాటలు కూడా నేను పట్టించుకోను అని ఆ వ్యక్తి చెప్తారన్నమాట. అప్పుడు దామోదరంకి తెలివవుతుంది. అప్పుడు ఋషి దామోదరంకి ఇలా చెప్తాడు, నీ పరిస్థితి కూడా ఇదే, నువ్వు చేసే మంచి, నువ్వు చేసే సహాయం ఇతరులకి మేలు చేస్తుంది. కొందరు దాన్ని విమర్శిస్తారు, కొందరు దాన్ని గొప్పగా చెప్పుకుంటారు. ఇలా చెప్పే కళ్ళు చూసే కళ్ళను బట్టి ఉంటుంది, చెప్పే నాలుకను బట్టి ఉంటుంది. కానీ నీ మనసుకి ఏదైతే మంచిది అనిపిస్తుందో అదే కదా చేస్తున్నావు, నువ్వు అలాగే చెయ్యి. నీ మనసుకు అన్యాయం అనిపించింది ఏది చేయవద్దు. కాబట్టి ఇతరుల మాటలు మానేసి నీ నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు అని చెప్పి ఆ వ్యక్తి దామోదరంకి ఆ జ్ఞాని చెప్పి పంపిస్తాడనమాట. జ్ఞానే కాదండి, మీకు మనం ఈ కథ విన్న ప్రతి ఒక్కరు కూడా ఇదే అన్నమాట సందేశం. ఈరోజు బాబాగారి సందేశంలో ఇదే సందేశం ఏంటి అంటే, మనకు నచ్చిన పని, ఇది న్యాయం ధర్మం అనిపించినంత వరకు ఎవరి మాటలు కూడా మనం లెక్క చేయవలసిన అవసరం లేదు. మనకు అధర్మం అనిపిస్తే మనమే చేయం కదా, ఇది న్యాయబద్ధమైంది కాదు అనిపిస్తే మనమే చేయం కదా. ఇది న్యాయం, మంచి పని, ఎవరికి ఈ పని వల్ల ఆపద లేదు, ఒకరికి మంచే కానీ చెడు లేదు అన్నప్పుడు అది ఆ పని చేయటంలో తప్పే లేదు అని చెప్తూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈరోజు బాబాగారి సందేశంలో ఇదేనండి. కాబట్టి మనకు నచ్చిన పని మన మనసుకి న్యాయం అనిపించే పని చేస్తూ మనం మంచిగా ఉండాలి అని కోరుకుందాం. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.